నేను మీ రావుల భాస్కర్ రావు. ఈ మధ్యకాలంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆసక్తికరమైనటువంటి సినిమా పరిశ్రమ గురించి చేయడం జరిగింది. తర్వాత అల్లు అర్జున్ తన 22 ఏళ్ళ కెరీర్ను ఒకే రాత్రి అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో మనందరం కూడా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రకటన, అదేవిధంగా అభిప్రాయాన్ని, ఈ విధంగా రెండింటిని మనం మీడియాలో చూసినాం. దీన్ని ఒకసారి విశ్లేషిస్తే ఎవరి తప్పు, ఎవరు ఒప్పు, ఎవరిది ఏంటిది అనేది కనుక మనం చూసినట్టయితే సంఘటన జరిగింది ఉభయ తెలుగు రాష్ట్రాల లోపల అభిమాన సంఘాలు ప్రతి నటునికి ఎంతో కొంత ఉంటుంది. ఆ క్రమం లోపల పెద్ద ఎత్తున ఫ్యాన్స్ కలిగినటువంటి అల్లు అర్జున్ తనకు ఈ పుష్ప ఇచ్చిన సక్సెస్, దాని రేటింగ్ ఇవన్నీ కూడా అత్యంత ఉత్సాహంగా ఉత్సాహభరితంగా ఆ యొక్క థియేటర్కి రావడం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాట లోపల రేవతి గారు వారి కుమారుడు గాయపడడం జరిగింది. ఈ క్రమం లోపల మనం కొన్ని విషయాలను విశ్లేషించుకున్నట్టయితే గౌరవ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రకటన, రేపు ఇలాంటి సంఘటనలు జరిగితే, ఇలాంటి సంఘటన తిరిగి పునరావృతం అయితే సినీ పరిశ్రమను సామాన్య ప్రజల పక్షాన పోరాడినట్టు, సామాన్యుల యొక్క పక్షాన మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగొద్దని ఒక హెచ్చరికగా భావించవచ్చు. మరి అదేవిధంగా ఈ సంఘటన పైన మనం ఇంకా లోతుగా విశ్లేషించినట్టయితే వేలం వెర్రిగా కేవలం డూప్లతోని, తర్వాత డ్యాన్స్లతోని, ఎంటర్టైన్మెంట్ పేరుతోని మీడియా అనేది ఎంత ప్రభావితమవుతూ ఉన్నారు, ఆ ప్రభావితం వల్ల అభిమానాలు వెర్రివేలంగా ఉండడం వల్ల ఎంత నష్టం జరుగుతుందనేది కూడా ఆయన పరోక్షంగా హెచ్చరించినట్టుగానే మనం భావించాలి. ఇంకొకటి, మరి అల్లు రామలింగయ్య మనుమనిగా, అల్లు అరవింద్ కొడుకుగా అల్లు అర్జున్ తన యొక్క 22 ఏళ్ళ సక్సెస్ కెరీర్ను పణంగా పెట్టి చేసినటువంటి ఈ సినిమా ఆయన మనోవేదనకు గురి చేసిందిగా భావించవచ్చు. అయితే ఇక్కడ కొన్ని తప్పిదాలు జరిగినాయి, కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఇక్కడ చనిపోయిన అభిమాని పట్ల, గాయపడ్డ అభిమాని యొక్క కొడుకు పట్ల, ఆ కుటుంబం పట్ల సానుభూతి 24 గంటల తర్వాత మనము గమనించవచ్చు. అది మీడియా ముందరకు అప్పటి వరకు ఈ సంబంధిత బాధ్యులు సంధ్యా థియేటర్ యాజమాన్యం కానీ, అల్లు అరవింద్కి సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరు కూడా రాకపోవడం అది చాలా విచారించదగ్గ విషయం. తర్వాత సహాయం కుటుంబానికి ఉండడం తిరిగి ప్రాణాన్ని తీసుకురాలేదని కూడా గమనించాలి మనం. మరి ఇంకొక విషయాన్ని మనం గుర్తుంచుకున్నట్టయితే మీడియా ప్రభావం చేత, సినిమా పరిశ్రమ యొక్క ప్రభావితం చేత, సినిమా వాళ్ళు చెప్తే ఓట్లు పడే పరిస్థితి, ఇవన్నీ కనుక మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే మున్ముందు మున్ముందు జరిగే సంఘటనలు కూడా మనం ముందు పెట్టుకున్నట్టయితే ఏ సినిమానైనా ఏ నాయకుడినైనా ఆ సినిమా నడిచినంతసేపే గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా వాళ్ళ పవర్ ఉన్నంతసేపే గుర్తుపెట్టుకుంటారనే విషయాన్ని కూడా మనం, ఎందుకంటే గతంలో వెంగళరావు దగ్గర నుంచి, ఎన్టీ రామారావు దగ్గర నుంచి, చెన్నారెడ్డి గారి నుంచి, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కానీ, చంద్రబాబు వీళ్ళందరూ ఏ పనులు చేసినా ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఎవరు ఉచితంగా చేయలేదు, పేద ప్రజల డబ్బే తిరిగి ప్రజల డబ్బే ప్రజలకు ఖర్చు పెడతారనే భావం కూడా కలిగింది. మరి అల్లు అర్జున్ కంటే ముందు చాలామంది నటులు ఉన్నారు, చాలామంది సంఘసేవ కార్యక్రమాలు చేసిండ్రు. మరి ఒక అభిమాని చనిపోతే, తొక్కిసలాటలు చనిపోతే 24 గంటల తర్వాత స్పందించడం అనేది చాలా విచారించదగ్గ విషయం. మరి ఇప్పటికైనా కానీ ఆ కుటుంబానికి ఎంత సానుభూతి ప్రకటించినా, ఎన్నిసార్లు విచారం వ్యక్తం చేసినా ఇవ్వగలిగిన తిరిగి ప్రాణాన్ని తీసుకురాలేడు. ఆ గాయపడ్డ అబ్బాయి ఇప్పటి వరకు కూడా సాక్షాత్తు రాష్ట్ర మంత్రివర్యులు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అబ్బాయిలో కూడా చలడం లేదు, ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. అయితే ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమంలో జరిగినటువంటి దానిని పోలీసులు ఎంత నిర్వహించడానికి నిలిచిపోయినా విపరీతమైనటువంటి అభిమానుల మధ్య మరి ఈ సంఘటన జరిగితే ఎవరిని బాధ్యత చేసి, హీరోని బాధ్యత చేసినా పోలీసుల తప్పు అవుతుంది, పోలీసుల తప్పు అనుకుంటే వద్దని చెప్పినా వచ్చిన హీరోది తప్పు అవుతుంది. మరి ఇవన్నీ కూడా మరి సాక్షాత్తు చట్టసభ లోపల ఆ హీరో గురించి కొన్ని రకమైన ప్రకటనలు చేయడం కూడా సినిమా పరిశ్రమకి ఇంత ప్రాధాన్యత ఇవ్వాలన్నా, చట్టసభలో కూడా ఇంత చర్చ జరగాలన్నా అన్నంత భావం కూడా ప్రజల్లో కలిగించినట్టయితే మనం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఒక సినిమా నటుని గురించి, ఒక సినిమా గురించి చట్టసభలో చర్చించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అంత చర్చ జరగాల్సి విలువైన ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన సభ లోపట ఒక నటుని గురించి మాట్లాడుకోవాల్సిన కూడా విచారించదగ్గ విషయం. రెండవది, ఇంతకుముందు కూడా కరెంటు పోల్లెక్కి కటౌట్లు కట్టి ప్రాణాలు వదిలిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ సంబంధిత హీరోలు వెంటనే స్పందించి ఆ అభిమానులను ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ ఆదుకునేది కూడా ఎలా ఉన్నదంటే, చిరంజీవి కటౌట్లు కట్టబోయినప్పుడు గాయపడ్డ వాళ్ళు ఉన్నారు, బాలకృష్ణ కటౌట్లు కట్టబోయినప్పుడు గాయపడ్డ వాళ్ళు ఉన్నారు, అంతకుముందు నాగార్జున కటౌట్లు, ఇట్లా రకరకాల సినిమా హీరోలు ఉన్నారు. మరి వాళ్ళందరూ వేగంగా స్పందించి వెంటనే అభిమానుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా, అభిమానులు బాధపడకుండా స్పందించిన తీరుకు ఇక్కడ కొంచెం తేడాలో ఉన్నది. సో మరి అది సక్సెస్ కావచ్చు, వరల్డ్ వైడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఫేర్ కావచ్చు, కానీ ఒక సామాన్య జీవి ప్రాణం తీసే అంత విధానం అయితే మంచి పద్ధతి కాదు, స్పందించే తీరు కూడా మంచిది కాదని సభ్య సమాజం నిస్సిగ్గుగా ఈ యొక్క అభిమానం వెర్రి వేరే ఎలా ఉంటుందనేది మనము తెలుసుకోవచ్చు. రెండోది, ముఖ్యమంత్రి గారికి కూడా ఒక విన్నపం, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కూడా మీరు చేసిన ప్రకటన ప్రజల్లో కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపిందనేది, తర్వాత మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా సత్యమని మరి ప్రజలు భావిస్తున్నారు. నేను ప్రజల్లోపల ఈ సినిమాకు సంబంధించింది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా స్పందన ఉన్నదంటే ముఖ్యమంత్రి గారి సంఘటన మాట్లాడే తీరు కూడా చాలా మంచిగా ఉన్నదని చెప్పారు. అదేవిధంగా మరి బన్నీ కూడా తన 22 సంవత్సరాల కెరీర్ గురించే కానీ సంఘటన ఆయన వ్యక్తిగతానికి సంబంధించిన దాన్ని ప్రజలందరికీ ఆపాదించే ప్రయత్నం కూడా చేస్తాయి. ఇది కూడా కరెక్ట్ కాదని సరే ఈ మాటలు అల్లు అర్జున్ యొక్క అభిమానులకు నిరాశ కలిగించవచ్చు, కానీ ఏదో ఒకరోజు అభిమానం మనది కూడా కట్టలు తెంపుకుంటే మరి మనం కూడా గాయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మరి ఈ సంఘటనను మనము ఏ విధంగా చూడాలి అంటే ఇందులో ఎవరిది ఏ కోణంలో తప్పు కాదు, నేను సినిమాకు రావడం, నా సినిమాను చూడటం తప్పు కాదని ఆయన కనిపించవచ్చు, కానీ బాధ్యత గల ముఖ్యమంత్రి ఇంత చర్చ తీయాల్సిన అవసరం లేదని కూడా మనం ఈ సందర్భం అనుకోవాలి. ఒక సంఘటన చట్టం పని తాను చేసుకుంటూ పోతుందని ఒక మంచి సంఘటన, అది మంచి మాట. కానీ చట్టసభలో చర్చ పెట్టుకోవాల్సినంత పెద్ద సమస్య అయితే కాదు, ప్రాణం ముఖ్యం కాబట్టి మరి తీసి ఉండొచ్చు అని మనం అనుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు ఇక ముందు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మరి అభిమానులు, ఇటు పోలీసులు, సినీ పరిశ్రమ పెద్దలు, హీరోలు, సినిమా నటులు కానీ రాజకీయ నాయకులు కానీ ఒక సమన్వయంతో ఇది జరగాలి. ముఖ్యంగా నా వ్యక్తిగత అభిప్రాయం, బెనిఫిట్ షోలు అనేది ఉండొద్దు. బెనిఫిట్ షోల వల్లనే ఇట్లాంటి నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఒకే రాత్రి గతంలో 100 రోజులు ఆడే సినిమా ఇవాళ ఎవరిది 100 రోజులు ఆడే పరిస్థితి లేదు. కేవలం వారం 10 రోజుల లోపట్నే 100 రోజులకు సంబంధించిన పైసలన్నీ మూట కట్టుకోవాలనే అత్యాశ మితిమీరిన దాన్ని ఏమంటారంటే ఒక రకంగా చెప్పాలంటే అత్యాశ అయిపోతూ ఉన్నది వీళ్ళ ముచ్చట. సినీ పరిశ్రమలు కేవలం వారం 10 రోజుల లోపలనే 100 రోజులకు సంబంధించిన పైసలు మూట కట్టుకోవాలి అనే వ్యాపార ధోరణి. అది ఆనందాన్ని ఇవ్వాలి, ఆనందంతో పాటు లాభాలు జరగాలి, కానీ లాభాలు మాత్రమే ముఖ్యం అనేది, ఆనందం అనేది కొద్దిపాలు అనేది విషయం వచ్చింది. గతంలో ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ కానీ, ఎన్టీఆర్ కానీ చాలా సంఘటనల లోపట ఏదైనా తుఫాన్ బాధితులకు చందాలు వసూలు చేసిండ్రు, తర్వాత మంచి కార్యక్రమాలను ఇచ్చిండ్రు. ఇప్పటి హీరోలందరూ సమాజ హితమైన కార్యక్రమాల కంటే సమాజానికి నష్టం చేసేటువంటి కార్యక్రమాలు ఎక్కువ వచ్చింది. ప్రతి సినిమా యాక్టర్ ఒక సినిమా హిట్ కాగానే వెంటనే ఓ కూల్ డ్రింక్కు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఒక సామాజిక బాధ్యతతోని కూల్ డ్రింక్స్ తాగితే క్యాన్సర్ వస్తూ ఉన్నది, కూల్ డ్రింక్స్ తాగితే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కూల్ డ్రింక్స్ తాగితే స్టమక్ పెయిన్స్ వస్తాయి అని అందరికీ తెలుసు. అయినప్పటికీ బాధ్యత కలిగినటువంటి సినీ పరిశ్రమలో ఉన్న పెద్దలు, నటులు అందరూ కూడా దీనికి మనము ఈ అడ్వర్టైజ్మెంట్లో, యాడ్స్లో పాల్గొని కోట్ల కోట్ల రూపాయలు దోచుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజల వాటిని తాగి ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజానికి ఇది కూడా మానుకోవాలి. సమాజ హితమైనటువంటి వాటికే మీరు యాడ్స్ ఇవ్వండి, సమాజ హితమైనటువంటి కార్యక్రమాలు పాల్గొనండి, స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు చేయండి. ఆ తర్వాత వ్యాపారం చేసుకుంటే ఎవరు ఏమన్నారు. ఇది ఈ ఉద్దేశంతోనే బహుశా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన చేసిందనే ఉద్దేశంతో దీన్ని చిన్న విశ్లేషణ మీ అందరి ముందు తీసుకొస్తాను. నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు.